ఉదయం టిఫిన్ చేసి పూజ చేయవచ్చా? దీపారాధన నియమాలు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి చక్కగా తలస్నానం చేసి దీపారాధన చేస్తుంటారు. ఇలా దీపారాధన చేయటం వల్ల మన కుటుంబానికి ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో నిండి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. రోజు పూజ చేయలేని వారు కనీసం వారంలో ఒక రోజైనా దీపారాధన చేస్తూ ఉంటారు. ఏ రోజైనా ఏ సమయంలోనైనా అన్ని వేళలో పూజ చేసుకోవచ్చు. దీపారాధనను ఉదయం 6 గంటలకు చేయాలని కొందరు భావిస్తుంటారు. మరికొందరు 10 గంటలలోపు పూర్తి చేయాలని అంటుంటారు. అయితే ఖచ్చితంగా ఈ సమయంలో పూజ చేయాలని నియమాలు ఏమీ లేవు. మిట్ట మధ్యాహ్నం మాత్రం పూజ చేయకూడదు. ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం సమయంలో కేవలం పితృదేవతలను మాత్రమే పూజించాలి. మధ్యాహ్నం సమయంలో దైవాన్ని పూజించడం మంచిది కాదు. మరికొంతమంది ఆహారం తినకుండా పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని అనుకుంటూ కనీసం టీ కూడా తాగకుండా స్నానం చేసి పూజ చేసిన తర్వాత కాఫీ, టిఫిన్ చేయడం చేస్తుంటారు. నిజంగానే ఉదయం టిఫిన్ చేసి పూజ చేయకూడదా అనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మధుమేహం, డయాబెటిస్ వంటి వ్యాధులు ప్రతి ఒక్కరిని వెంటాడుతున్నాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఉదయం టిఫిన్ చేసి తర్వాత చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఇందులో ఏ విధమైనటువంటి తప్పు లేదని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజ గదిలో వినాయకుని దేవుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదని గుర్తుంచుకోండి. దీనివల్ల మీ ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. పూజగదిలో అక్షింతలు ఉంచటం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. అలాగే మీకు వీలైతే పసుపు కొమ్ములను కూడా పూజ గదిలో ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మనం చేసే పూజలు నైవేద్యానికి చాలా పవిత్రత ఉంది. నైవేద్యం అంటేనే మన శక్తి కొద్దీ దేవుడికి భక్తి పూర్వకంగా సమర్పించేది. దేవుడికి ఏ నైవేద్యాలు పెడితే మంచి ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం పూజ చేసేవాళ్లు లక్ష్మీదేవికి పాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టి గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ప్రతి శుక్రవారం నాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు.
దేవునికి వేడిగా ఉన్న పదార్థాలను నైవేద్యంగా పెడితే అది మహాపాపంగా అవుతుంది. అలా చల్లని పదార్థాలను కూడా నైవేద్యానికి పెట్టకూడదు. గోరువెచ్చని పదార్థాలను మాత్రమే దేవునికి నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యం పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లను చల్లుతూ ఉండాలి. అరటి పండును దేవుళ్లకు నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అప్పుల బాధలు తొలగిపోతాయి. పటిక బెల్లం దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆపిల్ పండ్లను నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారని విష్ణు పురాణంలో తెలిపారు. సమాజంలో రాజగౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారని విష్ణు పురాణంలో పేర్కొన్నారు. ఇంట్లో పూజ చేసిన తర్వాత కొబ్బరికాయను కొట్టి దేవునికి నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మామిడి పండును నైవేద్యంగా సమర్పిస్తే ఇల్లు కట్టుకునే వారికి గృహ నిర్మాణ సమస్యలు ఉండవు. బకాయిలు చెల్లించడానికి రావలసిన సొమ్ము సకాలంలో వస్తుంది. సపోట పండుని దేవునికి నైవేద్యంగా పెడితే వివాహ సంబంధాలు ఖాయం అవుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం నిశ్చయమవుతుంది. మీరు చేసే పూజలో జామ పండును నైవేద్యంగా పెడితే మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు లేకుండా ఉంటాయి. అలాగే పొట్టకు సంబంధించిన అనారోగ్య సమస్యలు నయమవుతాయట. మన హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ కూడా పూర్తి కాదు. అయితే మనం చేసే పూజలో అన్ని రకాల పువ్వులు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. బంతిపూలను పూజలో అసలు వాడకూడదు అని చాలామంది చెబుతున్న మాట. దీనికి కారణం ఏమిటంటే క్రిమి కీటకాలను ఈ పువ్వు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతిపూల పూజకు ఉపయోగించరట. వాసన లేని పూలను అదే విధంగా ఘాటైన వాసన కలిగిన పువ్వులను కూడా దేవునికి సమర్పించకూడదు. నీళ్లతో కడిగిన పువ్వులను కూడా పూజలో ఉపయోగించకూడదని పండితులు చెబుతున్నారు. కింద పడిన పువ్వులను దేవునికి పెట్టకూడదు. కేవలం పారిజాత పుష్పాలు తప్ప ఏ పూలు కింద పడిన దేవుని పూజలో వాడకూడదు. ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. హనుమంతునికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి మంగళవారం ఇంట్లో పూజ చేసి హనుమంతుడి పటానికి మల్లెపూలు సమర్పించండి. ప్రతి మంగళవారం హనుమంతుడికి మల్లెమాల సమర్పించి మీ కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకుండా తెరిచి ఉంచాలి.
నిత్య పూజలు చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలన్న నియమం ఏమీ లేదు. స్త్రీల పాపిట మీద గంగమ్మ తల్లి నివాసమై ఉంటుంది. కాబట్టి స్త్రీలు పాపిట మీద కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేస్తే మంచిది. ప్రతి శుక్రవారం పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజకు వచ్చే ఫలితాలు రావు. పూజ సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకనంగా పరిగణిస్తారు. పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమఃశివాయ అని 108 సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి 2 గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసిన తర్వాత ఆ గాజులను స్త్రీలు ధరిస్తే దీర్ఘ సుమంగళిగా ఉంటారు. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ప్రతి శుక్రవారం గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి సిరి సంపదలను ప్రసాదిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న వంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.